నూట ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత క్రికెట్ మళ్లీ ఒలింపిక్ వేదికపైకి అడుగుపెట్టబోతోంది. ఒలింపిక్స్ చరిత్రలో రెండోసారి ఇక భారత్ క్రికెట్ అభిమానులకు ఇది ఓ భారీ అప్డేట్. రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ లో టీ ట్వంటీ ఫార్మెట్లో క్రికెట్ అధికారికంగా జరుగుతుంది. ఈ విషయాన్ని జూలై పద్నాలుగున ప్రకటించారు. ఆసక్తికరంగా షెడ్యూల్ను ఇప్పటి నుండే మూడేళ్ల ముందే విడుదల చేయడం ఆశ్చర్యకరమే. జూలై పన్నెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు క్రికెట్ పోటీలు జరుగుతాయి. లాస్ ఏంజల్స్ లో వేదికగా యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పమోనా పెయిర్ ప్లెక్స్, ఇక్కడే ఐదు వందల ఎకరాల తాత్కాలిక స్టేడియంలో మ్యాచ్లు నిర్వహించుతున్నారు. ప్రతిరోజు రెండు మ్యాచ్లు భారత కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిదిన్నర గంటలకు, మరొక మ్యాచ్ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమవుతాయి. ఒలింపిక్స్ టోర్నీలో పురుషులు, మహిళలు ఒక్కో విభాగంలో ఆరు జట్లు పాల్గొంటాయి. విజేతలకు గోల్డ్, సిల్వర్, కాంస్య పతకాలు లభిస్తాయి. మహిళల ఫైనల్ జూలై ఇరవైన జరిగితే పురుషుల ఫైనల్ జూలై ఇరవై తొమ్మిదిన జరుగుతోంది. క్రికెట్ చివరిసారిగా చూస్తే పంతొమ్మిది వందల సంవత్సరంలో ఒలింపిక్స్ లో ఆడిన సందర్భం మాత్రమే ఉంది. ప్యారిస్ లో జరిగింది. అప్పుడు కేవలం గ్రేట్ బ్రిటన్, ఫ్రాన్స్ మధ్య మ్యాచ్ జరిగింది. అంతేకాదు, అది టెస్ట్ ఫార్మాట్ లో కేవలం రెండు రోజుల్లో ముగిసింది. ఆ తరువాత నూట ఇరవై ఎనిమిదేళ్ల గ్యాప్ తర్వాత ఇప్పుడు టెంపో పూర్తిగా మారిపోయింది. క్రికెట్ ఇప్పుడు గ్లోబల్ ఆటగా మారిపోయింది. క్రికెట్ తో పాటు baseball, flag football, lacrosse, squash లాంటి కొత్త క్రీడలు కూడా రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్ లో కొత్తగా చేర్చారు. భారత జట్లు ఈ టోర్నీలో తప్పకుండా పోటీ పడతాయని అంచనా. ప్రస్తుతం ఐసీసీ ర్యాంక్స్ ఆధారంగా చూస్తే భారత పురుషులు, మహిళలు టాప్ లిస్ట్ లో ఉన్నాయి. ఒలింపిక్ గోల్డ్ మెడల్ భారత క్రికెట్ చరిత్రలో కొత్త అధ్యాయాన్ని తెరలేపేందుకు అవకాశం ఉంది. ఇక రెండు వేల ఇరవై ఎనిమిదిలో లాస్ ఏంజల్స్ లో భారత జెండా ఎగురుతుందా? ఒలింపిక్స్ పతాకం గెలిచి క్రికెట్ చరిత్రలో భారత్ మళ్లీ కొత్త పుటలు లిఖిస్తుందా? వేచి చూద్దాం. మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.